రాజమహేంద్రం ఐకాన్స్ మీ వెంట ఎప్పుడూ ఉంటుందని, ఎటువంటి సేవలు అందించినా సేవ చేస్తాక ముందుకు వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇస్తున్న ఈ యొక్క మన దేవాలయ ధర్మాయ వారికి, అలాగే కందుకూరి వీరేశలింగం పంతులు ట్రస్ట్ వారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సదా మీ సేవలో Rotary Club of Rajamahendravaram Icons Rotarian మీ తీగల రాజా. నమస్కారం.
లో ఉన్న వాళ్ళు, ఆర్డినరీ పీపుల్ ముగ్గురు కలిస్తే ఏదైనా చేయొచ్చు. అలాగే polio has disappeared from the planet. Rotary clubs అన్నీ కలిసి మిగతా దేశాలతో చేసి 28 ఏళ్ళు కలిసి చేశారు. ఎవరు? Political people, professional people and ordinary people. అంతేకాని మీరు చేయండి మీరు చేయండి అని కింద ఏది అవ్వదు. ఆ మూడు కలిస్తే ఏదైనా చేయొచ్చు. Especially children, there is no polio on the planet now. అది వెస్ట్రన్ కంట్రీస్లో 61కే వెళ్ళిపోయింది. మనకి ఇంచుమించు ఇంకో 40 ఏళ్ళు పట్టింది. ఎంత పట్టినా పర్వాలేదు. కలిసి ఆ మూడు కలాలి, ఆ మూడు విల్స్ ట్రాన్స్లేట్ చేయండి if you can do. Political will, professional will and people's will కలిస్తే nothing is impossible in the world today, because we have technology, we have resources.
Any matter.
We must.
Rotary Club Icon వారి ఆధ్వర్యంలో తీగల రాజా గారు, ప్రముఖ అంతర్జాతీయ కంటి వైద్య నిపుణులు అయినటువంటి డాక్టర్ వికే రాజు గారు, వీరందరి యొక్క సహకారంతో ఇక్కడ కందుకూరి వీరేశలింగం గారి యొక్క 106వ వర్ధంతి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. నా పేరు పి శ్రీనివాసరావు, ప్రభుత్వ న్యాయవాదిగా పనిచేశాను. జిఎస్కేఎం లా కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ వారు చెప్పినట్టుగా అక్కడ చాలా గొప్పగా చెప్పారు. మనకి వారి వర్ధంతులు జయంతులు చేయడం కన్నా వారు ఏ ఆశయాల కోసం జీవిత పర్యంతం కృషి చేశారో ఆ ఆశయాల సాఫల్యం కోసం మనం కృషి చేయటమే నిజంగా వారి వర్ధంతి నివాళి. చూసినట్లయితే 1881వ సంవత్సరంలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా వితంతు పునర్వివాహాన్ని రాజమహేంద్రవరంలో ఆయన నిర్వహించారు. ఆయన యుగ పురుషుడు అని చెప్పారు. అంతేకాకుండా జాతీయ వికాస పితామహుడు, బ్రహ్మ సమాజిస్ట్. అలాగే ఆంధ్రదేశం తెలుగులో ఆయన చేయనటువంటి ప్రక్రియ లేదు. మొట్టమొదటి ప్రహసనం, మొట్టమొదటి నాటకం, మొట్టమొదటి సాంఘిక నవల, మొట్టమొదటి స్వీయ చరిత్ర తెలుగులో రాసినటువంటి మహనీయుడు. ఆంధ్ర కవుల చరిత్ర కనుక ఆయన చదివినట్టయితే ఆంధ్రదేశంలో ఉండేటువంటి కవుల యొక్క గురించి తెలుస్తుంది. అందుకే ఆయన్ని దక్షిణ భారత విద్యాసాగరుడు అంటారు. మనకి మహారాష్ట్రలో ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అని స్త్రీల విద్య కోసం.
అమ్మా, ఒక్కసారి వాటర్ బాటిల్ కూడా వదిలితే వాయిస్ తీసుకో.
నమస్కారం అండి.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ ఉదయగిరి. నేను రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర ఐకాన్స్కి సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు సమాజంలో నవయుగ వైతాళికుడు అని పిలువబడే మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు సమాజ సంఘ సంస్కర్త. ఆయన సమాజంలో ఎన్నో రకాల మార్పుల కోసం కృషి చేసి ఆయన జీవితం మొత్తం రాజమండ్రిలో ఉన్న ఎన్నో మార్పులు తీసుకురావడానికి చాలా అంటే చాలా కృషి చేశారండి. అందులో ప్రధానంగా చూసుకుంటే వితంతు పునర్వివాహాల కోసం ఆయన ఎంతో కృషి చేశారు. గతంలో బాల్య వివాహాలు జరుగుతూ ఉండేవి. ఈ బాల్య వివాహ కార్యక్రమాలనే కంప్లీట్గా రద్దు చేసిన ఘనత ఆయనదే. అండ్ అలానే బాలికల విద్యాభ్యాసం అండ్ బాల విద్యాభ్యాసం కోసం ఆయన ఎంతో కృషి చేశారు. దానికి నిదర్శనంగానే రాజమండ్రిలో ఇవాళ ఎన్నో రకాల కాలేజీలు, ఎన్నో స్కూల్స్, ఎన్నో విద్యా భవనాలు, విద్యాలయాలు కూడా ఆయన పేరు మీద నడపబడుతున్నాయి. అంటే యూజీ నుంచి పీజీ వరకు ప్రతి విద్య కూడా ఆయన పేరుతో ఉన్న విద్యాభ్యాసాల్లో విద్యాలయాల్లో మనకి ఉచితంగా దొరకడం జరుగుతుంది. ఇలాంటి ఘనత ఆయనకి మాత్రమే దక్కింది. అలానే ఎన్నో పార్కులు కూడా ఆయన పేరు మీద రాజమండ్రిలో మనం చూస్తూ ఉంటాం. పార్కులు, వీధి పేర్లు ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. ఆయన సమాజం కోసం చేసిన కృషి అంతా ఇంత కాదండి. తెలుగులో రకరకాల నవలలు కూడా ఆయనే రచించారు. ఫస్ట్ ఫస్ట్ ఉన్న అంటే ప్రథమంగా ఆయనే తెలుగులో ఒక నవలని రాజశేఖర్ చరిత్ర అనే నవలను కూడా ఆయనే రచించడం జరిగిందండి. అలానే వివేకవర్ధని అనే వార్తాపత్రిక కూడా ఆయనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా రకరకాల మార్పులు సమాజంలో వచ్చిన ప్రతి మార్పు ఆయన ద్వారానే వచ్చిందండి. అండ్ అలానే ఆయన పేరు మీద మనం కూడా చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర ఐకాన్స్ ఎప్పుడు ఆయన ఆశయాల్లో ముందుండి ఆయన ఆశయాల్లో కొంతవరకైనా చేయడం జరుగుతుందని ఈ సభాపూర్వకంగా తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈరోజు కందుకూరి వీరేశలింగం పంతులు గారు 106వ వర్ధంతి సందర్భంగా మన రాజమండ్రి ఐకాన్ టీం అంతా ఇక్కడికి వచ్చి వారి యొక్క జీవిత విశేషాలు, జీవితంలో ఉన్న జరిగిన సన్నివేశాలన్నీ తలుచుకుని మన వాళ్ళందరూ చెప్పారు. కందుకూరి వీరేశలింగం గారు పూర్వం నుంచి కూడా వితంతు అంటే భార్య చచ్చిపోతే అన్ని ఎదవరాల కింద రకరకాలు చూసేవారు. అటువంటి దాని నుంచి బాల్య వివాహాలను నిర్మూలించడం కానించి ఇదివరకు పూర్వం అంటే అబ్బాయిలు చదివితే చాలని పడితే అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా సమానత్వంగా చదువుకుని ఎవరి కాళ్ళ మీద జీవనోపాధి ఉండాలన్న ఉద్దేశంతో ఫస్ట్ నుంచి కూడా కందుకూరి వీరేశలింగం గారు ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చి ఇక్కడ విద్యాలయాలు రకరకాల స్థాపించి రాజమండ్రికి ఒక దేశంలోనే ఒక కందుకూరి వీరేశలింగం గారు అంటే రాజమండ్రిలో అంటే అన్న టైప్లో తీసుకొచ్చారు.